హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్మోస్ట్ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ రోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటి అంటే winter special peel off mask అనమాట. ఇది మనం న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. చాలామంది నా కామెంట్స్లో ఫేస్ పైన ట్యాన్ ఎక్కువగా ఉంటుంది, అలానే వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ పోవడానికి ఓపెన్ పోర్స్కి ఏమైనా టిప్ చెప్పమని కామెంట్స్లో అడిగారు. అందుకని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. ఫ్రెండ్స్, పీలప్ మాస్క్ అంటే భయపడే వాళ్ళు కూడా ఈజీగా ఈ పీలప్ మాస్క్ని ఇంట్లోనే తయారు చేసుకుని వేసుకోవచ్చు. నొప్పి లేకుండా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం దీనికోసం మేము బయట దొరికే క్రీమ్స్ కానీ అట్లాంటివి ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. న్యాచురల్ పద్ధతిలో మనం ఈ పీలప్ మాస్క్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ నేను బ్రూ కాఫీ పొడి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఏదైనా పర్లేదు, టూ రూపీస్ ప్యాకెట్ అయినా పర్లేదు అనమాట. ఇక్కడ నేనైతే బ్రూ కాఫీ పొడి తీసుకున్నా. కాఫీ పొడి మీరు ఏది తీసుకున్నా పర్లేదు, ఓకేనా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అయితే ఈ కాఫీ పొడి ఎందుకు యూజ్ చేయాలని చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉండనే ఉంటాయండి. కాఫీ పొడిని యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మన ఫేస్ పైన ఎక్కువగా పేరుకుపోయిన ట్యాన్ ఉంటుంది కదండి, దాన్ని ఇన్స్టెంట్గా పోగొట్టుకోవడానికి కాఫీ పొడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాదు యాక్ని పింపుల్స్, డార్క్ సర్కిల్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ చేసుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి కాఫీ పొడి అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా మన ఫేస్ అనేది మంచి బ్రైట్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి కాఫీ పొడిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా మన ఫేస్ పైన ఇన్స్టెంట్ రిజల్ట్ చూడాలి అంటే కాఫీ పొడి అనేది బెటర్ ఆప్షన్, ఓకేనా. ఈ విధంగా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ ఏంటి అంటే ఫేస్ పైన మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనం స్క్రబ్ చేయట్లేదండి, ఓన్లీ పీలప్ మాస్కే. ఇలా ఈ రెండింటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ కాబట్టి కొంచెం కరగడానికి టైం పడుతుంది అనమాట. అప్పటి వరకు మనం ఈ స్పూన్ తోటి ఇలా బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి ఈజీగా కరిగిపోతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇది కరిగేంతసేపు ఇలా మిక్స్ చేయడం కష్టం అనుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలిపేసిన తర్వాత పక్కన ఉంచుకోండి. మనకి ఆ షుగర్ అంతా కూడా కరిగిపోతుంది కాబట్టి అప్పుడు మనకి క్రీమ్ లాగా రెడీ అవుతుంది, అంటే ఒక పేస్ట్ లాగా రెడీ అవుతుంది అనమాట. అలా కూడా చేయొచ్చు మీరు, టైం ఉంది అంటే అలా చేసేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం యూజ్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఎగ్. ఈ ఎగ్ తోటి పీలప్ మాస్క్ వేసుకోవడం వల్ల మనకున్న వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ ఈజీగా పోతాయండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా వైట్ హెడ్స్కి బ్లాక్ హెడ్స్కి టిప్ చెప్పమని. సో ఎగ్ని యూజ్ చేసి చూడండి, మీకు ఎంత బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుందో మీకే తెలుస్తుంది, ఓకేనా. ఒకే ఒక్క వాష్లో మీకు అర్థమవుతుంది. ఇలా ఒక ఎగ్ని తీసుకొని లోపల ఉన్న ఎల్లో అనేది సపరేట్గా చేసుకోవాలన్నమాట. అంటే మనకి వైట్ ఉంటుంది కదా ఎగ్ లోపల, ఆ వైట్ వరకే తీసుకోవాలి, ఎల్లో అనేది అస్సలు మిక్స్ అవ్వద్దు.
ఇలా ఎగ్ వైట్ని వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక ఇందుట్లోనే ఇక్కడ నేను విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదేంటి అంటే మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ని పోగొట్టడంతో పాటు ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ లాంటివి కూడా ఈజీగా పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఫేస్ కూడా మంచి వైటనింగ్గా మారుతుంది. మీ దగ్గర ఒకవేళ విటమిన్ ఈ క్యాప్సూల్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, పర్లేదు. ఒకవేళ ఉంటే కనుక యూజ్ చేసేయండి. ఇక ఇలా ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఇక ఇంతే, ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి ఏమీ లేవు. ఓన్లీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ కూడా. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా మన ఫేస్ కోసం ఒక మంచి ఫేస్ మాస్క్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. అయితే ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను ఫేస్ పైన ఎలా అప్లై చేసుకొని చూపిస్తున్నానో చూసేయండి. ఎందుకంటే చాలామంది ఏంటి అంటే ఇలా పీలప్ మాస్క్ వేసుకోవాలి అంటే బయట మార్కెట్లో దొరికే క్రీమ్స్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేస్తూ ఉంటారనమాట. సో అవేమీ కాకుండా మనం ఇంట్లో దొరికే దాంతో పీలప్ మాస్క్ అనేది వేసుకోవచ్చు. సో దానికోసం ఇక్కడ నేను తీసుకున్నది ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను టిష్యూ పేపర్ అయితే తీసుకున్నా. ఇది ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉండనే ఉంటుంది. ఒకవేళ లేదు అంటే మాత్రం మార్కెట్లో అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఇది ఒక ట్వంటీ రూపీసే ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఇంత ప్యాకెట్ ఉంటుంది అనమాట. ఇందులో చాలా ఉంటాయి టిష్యూ పేపర్స్ అనేవి. మనం వేసుకున్నప్పుడల్లా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు, పెద్ద కాస్ట్ అయితే ఉండవు. సో ఈ విధంగా తీసుకున్న టిష్యూ పేపర్లని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. ఏం లేదండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఏదైనా ఒక బ్రష్, అంటే మనం మేకప్ వేసుకోవడానికి యూజ్ చేసే బ్రష్ ఉంటుంది కదా, ఏదైనా ఒకటి ఈ విధంగా తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ ఉంది కదండి, దీన్ని అయితే ఒకసారి ముందుగా మన ఫేస్ మొత్తం కూడా పట్టేలాగైతే అప్లై చేసుకోవాలి బ్రష్ తోటి. ఇక్కడ వీడియోలో చూడండి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ఒక చిన్న రీజన్ కూడా ఉందండి. రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ ఒకరైతే కామెంట్ పెట్టారనమాట. వన్ మంత్లో తన మ్యారేజ్ ఉంది. అయితే వాళ్ళది విలేజ్ అనమాట, పల్లెటూరు. అక్కడ బ్యూటీ పార్లర్స్ లాంటివి ఏముండవు. న్యాచురల్ హోమ్ రెమెడీ టిప్స్ ఏమైనా ఉంటే షేర్ చేయమని అడిగారనమాట. అందుకని చెప్పేసి తనకే కాదు చూసే వాళ్ళకి కొంతమందికైనా హెల్ప్ అవుతుంది కదా.
ఇది
ఓన్లీ ఫేస్కే కాదండి, నెక్ కూడా పట్టేలాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నెక్ చుట్టూ ఉన్న డార్క్నెస్ అనేది కూడా ఈజీగా పోతుంది, మంచి వైట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఓకేనా, అలా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా మనం బ్లౌజెస్ వేసుకున్నప్పుడు మనకి వెనక వీపు దగ్గర కూడా బ్లాక్ అవుతూ ఉంటుంది కదా, అక్కడ కూడా మనము ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఓన్లీ ఫేస్ వరకు అనే కాదు, నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, ఇలా ఫస్ట్ ఒకసారి పేస్ట్ మొత్తం కూడా ఫేస్ పైన అప్లై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న టిష్యూ పేపర్స్ ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఫేస్ పైన ఈ విధంగా అంటించుకుంటూ రావాలన్నమాట. మనకి ఈజీగానే అతుక్కుపోతాయండి, ఎందుకంటే మనకి అది కొంచెం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి ఈజీగానే అతుక్కుపోతాయి అనమాట పేపర్స్ అనేవి.
ఇలా కాఫీ పొడి పేస్ట్ అనేది ఫేస్ పైన కొంచెం మందంగా తిక్కుగానే వేసుకొని టిష్యూ పేపర్స్ని కట్ చేసుకొని వెంట వెంటనే అతికించుకుంటూ ఉండాలండి. లేకపోతే మనకి కాఫీ పొడి కాబట్టి వెంటనే డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. మనకి కొంచెం గాలి తగలగానే గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనకి టిష్యూ పేపర్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి. అందుకని ఇలా వెంట వెంటనే అంటించుకుంటూ రావాలి. తర్వాత ఏంటి అంటే మనకి పైన మళ్ళీ ఒకసారి ఫేస్ మాస్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. మరి ఈ ఫేస్ మాస్క్ అనేది ఎవరెవరు యూజ్ చేయొచ్చు అంటే కనుక ఆడవాళ్ళు, మగవాళ్ళు, ట్యాన్ ఎక్కువగా ఉంది ఫేస్ పైన, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఎక్కువగా ఉన్న ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే అండి దీన్ని అయితే ట్రై చేయొచ్చు. చిన్నపిల్లలకైతే అసలు యూజ్ చేయకండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇలాంటివి వాళ్ళకి అప్పుడే సెట్ అవ్వవు. అందుకని ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే ట్రై చేయండి. మనకి బ్యూటీ పార్లర్స్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత బాగుంటుంది మన ఫేస్ అనేది. సో ఇన్స్టెంట్గా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇటువంటి పీల్ ఆఫ్ మాస్క్లు వేసుకునేటప్పుడు ఏంటి అంటే ఫేస్ పైకి హెయిర్ అనేది రాకుండా చూసుకోండి. అది హెయిర్ వచ్చింది అనుకోండి, మనం మాస్క్ తీసేసేటప్పుడు దానికి హెయిర్ అతుక్కుపోయి నొప్పి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా పెయిన్ రాకుండా ఉండాలి అంటే హెయిర్ అంతా కూడా పైకని పెట్టేసుకున్న తర్వాత మాస్క్ వేసుకోండి. చూడండి, ఇలా టిష్యూ పేపర్స్ని ఫేస్ మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత పైన మళ్ళీ ఒకసారి సెకండ్ కోట్ వేసుకోవాలన్నమాట. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాఫీ పొడి పేస్ట్ ఉంది కదా, దీన్ని తీసుకొని బ్రష్ తోటి మళ్ళీ ఒకసారి పైన కోట్ లాగా వేసుకోవాలంటే సెకండ్ అనమాట ఇది. సో ఈ విధంగా వేస్తుంటేనే మనకి అది గట్టిగా అయిపోతూ ఉంటుంది. అందులో కాఫీ పొడి ఉంది కదా, గట్టిగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఇది డ్రై అయిపోవడానికి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. తర్వాత మనం తీసేసుకోవచ్చు దీన్ని. ఈ మాస్క్ అనేది ఓన్లీ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ని పోగొట్టుకోవడానికే కాదండి, ఫేస్ పైన ఫేషియల్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనకి ఈజీగా ఫేషియల్ హెయిర్ అనేది పోతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఇలా నీట్గా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్కి మనకి ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది అనమాట. ఇలా పట్టుకుంటే మనకి డ్రై అయిపోయినట్టు అర్థమవుతుంది. అప్పుడు మనం ఈ మాస్క్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అయితే ఇలా మాస్క్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అండి ఆపోజిట్ డైరెక్షన్లో అంటే కింద నుంచి పై వైపు తీయండి. ఇక్కడ నాకు హెయిర్ అనేది దానికి పట్టేసింది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కొంచెం స్లోగా తీసుకుంటున్నా, పెయిన్ వస్తుందని. సో మీరైతే కింద నుంచి పైకి తీసుకోండి, ఓకేనా. అలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఫేస్ అనేది కొంచెం టైట్గా ఉంటుంది అనమాట, అందుకని.
చూడండి, ఇలా మనం మాస్క్ తీస్తుంటేనే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెద్ద పెయిన్ అయితే ఉండదు మనకి, నార్మల్గానే ఉంటుంది. మనకి మార్కెట్లో దొరికే ఆ పీల్ ఆఫ్ మాస్కులు ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేస్తుంటే అసలు నిజంగా అండి ఏడుపు వచ్చేస్తుంది. అంత గట్టిగా ఉంటాయి అవి తీస్తుంటే, వాటికి హెయిర్ పట్టేస్తూ ఉంటుంది, తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం తయారు చేసుకున్న ఈ మాస్క్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట, పెద్ద పెయిన్ అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈజీగా రిమూవ్ చేసుకోవడమే. చూడండి, ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత సోప్ మనం ఏదైతే యూజ్ చేసేది ఉంటుందో అది పెట్టి ఒకసారి చల్లటి నీళ్ళు పెట్టి వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక మనకి నీట్గా క్లియర్గా ఉంటుంది అనమాట. ఫేస్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా నేను వాష్ చేసుకొని చూపించుతా ఒకసారి మీకు. చూస్తున్నారు కదండి, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది మీకు ఐడియా వచ్చే ఉంటుంది. నా ఫేస్ అయితే చాలా స్మూత్గా అండ్ క్లియర్గా అయిందనమాట. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానండి, నాకైతే ఇలా పట్టుకొని చూస్తే ఫేస్ ఎంత స్మూత్గా అనిపిస్తుందో మనం టచ్ చేసి చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేసేసేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching.